హైదరాబాద్ మహానగరం అయితే రోజుకో రికార్డు బద్దలు కొడుతుంది. అటు జనాభా సంఖ్యలో కావచ్చు, డెవలప్మెంట్లో కావచ్చు, అన్ని రకాలుగా రోజుకొక రికార్డు అయితే బద్దలు కొడుతుంది. ఇప్పుడు ఇంకొక రికార్డు కూడా బద్దలు కొట్టడానికి అయితే రెడీగా ఉన్నట్టే కనిపిస్తుంది. అతి త్వరలోనే హైదరాబాద్లో వెహికల్స్ సంఖ్య కోటి దాటుతుందట. అంటే మరి ఇక మామూలు విషయం కాదు, కోటి జనాభా దాటితేనే అదొక అదే అంటారు. ఇక ఇప్పుడు కోటి వెహికల్స్ దాటే దిశగా హైదరాబాద్ అయితే పరుగులు తీస్తుందట. ఇప్పటికే దాదాపు ఎనభై ఐదు లక్షల వెహికల్స్ దాటినాయట గ్రేటర్ హైదరాబాద్లో వెహికల్స్. మరి ఇక ఈ స్థాయిలో వెహికల్స్ ఉంటే మన traffic jam కూడా ఎట్లుంటుందో మనకు తెలుసు. ఎవరైనా సిటీలోకి ఎంటర్ కావాలంటే భయపడే పరిస్థితి. ఎందుకంటే అసలు అంటే వెహికల్స్ పెరుగుతున్నాయి కానీ రోడ్ల వైశాల్యం పెరగట్లేదు, విస్తీర్ణం పెరగట్లేదు. రోడ్లు అంతే ఉంటాయి కానీ వెహికల్స్ మాత్రం పెరుగుతున్నాయి. సరే, ఫ్లైఓవర్లు వేయడము, రకరకాల ప్రయత్నాలు చేయడము, దాంతోపాటు మెట్రో. నిజంగా మెట్రో అనేది కనుక లేకుంటే ఇక ఇప్పటికీ వెహికల్స్ సంఖ్య పెరిగేదేమో, ఇంకా traffic jam విపరీతంగా ఉండేదేమో. సరే, ఆ మెట్రో కొన్ని రూట్లలో, ఏ రూట్లో అయితే మెట్రో ఉందో ఈ రూట్లలో మాత్రం కొంచెం ట్రాఫిక్ మనకు తక్కువనే కనిపిస్తుంది. మెట్రో లేని రూట్లలో మాత్రం ట్రాఫిక్ ఇప్పటికీ ఏమీ తగ్గని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఎక్కడన్నా ఆఫీస్ ఉంటే ఇక్కడ నుంచి ఆయన ఎక్కి ఇక్కడ దిగి ఇట్లా పోతున్నాడు. కానీ ఇక్కడ దిగి ఇంతవరకు పోవాలంటే ఆయన కష్టం కదా. మళ్ళా మళ్ళా ప్రైవేట్ వెహికల్ పట్టుకోవాలి, బస్సులు పట్టుకోవాలి, ఆ బస్సులు ఏమో టైంకు దొరకవు. ఇంకా రకరకాల సమస్యలతోటి ఈ ట్రాఫిక్ అయితే తగ్గట్లేదు, ఇంకా పెరుగుతూనే ఉంది. వ్యక్తిగత వాహనాల సంఖ్య కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇందులో బైక్సే దాదాపు అరవై రెండు పాయింట్ ఎనిమిది ఐదు లక్షలు, దాదాపు అరవై మూడు లక్షల బైక్స్ ఉన్నాయంట. ఇక కార్లు కూడా ఏం తక్కువేం లేవు, పదిహేను లక్షల బైక్స్. అంటే వన్ is to three ఉంది, ఒక కారు ఉంటే మూడు బైకులు అన్నట్టు ఉంది. ఎందుకంటే వన్ is to four అనుకోవచ్చు. మరి వన్ is to four నిష్పత్తిలో అయితే బైక్లు ఉన్నాయి. అంటే ప్రతి ఇంట్లో ఇప్పుడు చూసినాం, ఇంట్లో నలుగురు ఉంటే ఆ పెద్ద మనిషికి ఓ బండి ఉంటుంది, అలా కొడుకుకో బండి ఉంటుంది, అలా భా భార్యకు ఓ బండి ఉంటుంది. అంటే రకరకాల ఇంట్లో ప్రతి ఇంట్లో మూడు నాలుగు బండ్లు అనేవి కామన్ అయిపోయినాయి. మరి కారు కొంచెం నా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా ఒక చిన్న కారు అయినా తెచ్చి పెట్టుకుంటున్నారు. మరి ఇట్లా ఒక్క ఫ్యామిలీకే మూడు నాలుగు వెహికల్స్ అయ్యే వరకు ఇంకా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. రెండో వెహికల్ కొంటే ట్యాక్స్ ఎక్కువ విధించడం, ఇవన్నీ చేసినా కానీ వాళ్ళు ఇవి ఇటు వ్యక్తిగత వాహనాల సంఖ్య పెంచడాన్ని మాత్రం తగ్గించలేకపోతున్నారు. దానికి మెయిన్గా చాలా రీజన్స్ చెప్పొచ్చు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది హైదరాబాద్లో ఇంకా కరెక్ట్ లేదు. సరే, మెట్రో ఉంది, కొన్ని ప్రాంతాలకే మెట్రో అవైలబిలిటీ ఉంది. మెట్రో విస్త మెట్రో విస్తరణ చేసి అంటే చాలా దగ్గరికి, అంటే మెట్రో నగరాన్ని నలుమూలల మెట్రో కనుక వస్తే ఇదేమైనా తగ్గొచ్చు. కానీ మరి అది రానికే చాలా టైం పట్టే అవకాశం అవుతుంది. సరే, ఫ్లైఓవర్లు వేస్తారు, అవి వేస్తారు, ఇవి వేస్తారు, ఇవి వేసినా కానీ మనకు ట్రాఫిక్ సమస్య మాత్రం తగ్గట్లేదు. ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఈ సంఖ్య అనేది ఇంతకయింది. మరి ప్రజా రవాణా సదుపాయాలు విస్తరించకపోవడం వల్లనే ఈ వ్యక్తిగత వాహనాలు అనేవి కంపల్సరీ అయిపోయినాయి. ఎందుకంటే ఇక సిటీ అంటేనే ఉరుకులు పరుగుల జీవితం. బస్ ఎక్కి పోయి ఆయన కూర్చొని అక్కడ ట్రాఫిక్లో ఇరుక్కొని ఆఫీస్కి పోయి మళ్ళీ రావాలంటే ఇక పొద్దు మొత్తం ఆయన జీవితం మొత్తం ఇక దానికే సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు సిటీలో ఉండాలంటేనేమో రెంట్లు విపరీతంగా ఉంటాయి, కొంచెం అవుట్స్కట్లో ఉంటారు. అవుట్స్కట్లో ఉన్న ఆయన సిటీలోకి పోయి జాబ్ చేయాలంటే బండి వేసుకొని పోతే తొందర పోతాడు. సరే కొంచెం traffic jam అటు ఇటు అయినా కానీ కరెక్ట్ టైంకి అయితే వెళ్తాడు. ఒకవేళ ఆయన బస్ కోసమే అయితే ఆ బస్సు ఎక్కడ వస్తుందో ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏడ దిగాలనో తెలియదు, మళ్ళీ ఆడ దిగి ఇంకో బస్సు ఎక్కాలి, అట్లా మళ్ళీ నడిచిపోవాలి బస్ స్టాండ్ నుంచి. ఇవన్నీ కానీకే ఆయనకు రెండు మూడు గంటలు ట్రాఫిక్లోనే అవుతుంది. కాబట్టి అందరూ కూడా కష్టమైనా సరే అని బండ్ల మీదనే ఈ ఆఫీస్లోకి పోవడం అనేది కనిపిస్తుంది. ఇక మరి జనాభా పెరుగుతుంది, అంతా పెరుగుతుంది, కానీ బస్సులు మాత్రం తగ్గుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు, నాలుగేళ్ల కింద మూడు వేల ఐదు వందల ఎనభై బస్సులు ఉండేనంట. మరి ఇప్పుడు ఆ బస్సుల సంఖ్య రెండు వేల ఐదు వందలు, వెయ్యి బస్సులు తగ్గినాయి. వెయ్యి బస్సులు పెరగాలే కానీ తగ్గినాయంట. ఈ జనాభాకు ఆరు వేల బస్సులు ఉంటే కరెక్ట్, కానీ మరి ఆరు వేల బస్సులకు వన్ బై థర్డ్ ఉంది. రెండు వేల ఐదు వందల బస్సులతోనే మన ఆర్టీసీ అనేది నడుపుకుంటూ వస్తుందట. మరి ఈ బస్సుల సంఖ్య అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మంచిగా పెరిగితే ఈ వ్యక్తిగత వాహనాల వినియోగం తగ్గే అవకాశం ఉంది, కానీ అది పెరగట్లేదు, ఇది లేదు. నిజంగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మనకు సఫిషియంట్ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తెలుసు మనకు మెట్రో కూడా ఇప్పుడు సిటీ పన్నెండు ఒకటి ఇటు వరకు కూడా నడుస్తూనే ఉంటుంది, కానీ మెట్రో లాస్ట్ పదకొండు గంటలకే క్లోజ్ అయిపోతుంది. ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. బస్సులు కూడా ఆర్టీసీ బస్సులు కూడా రాత్రి పది అయితే బస్సులు దొరకవు. ఇటువంటి సమస్యల వల్ల అందరూ కూడా వ్యక్తిగత వాహనాల వినియోగానికే మొగ్గు చూపుతూ ఉన్నారు. మరి ఎంఎంటీఎస్ కూడా ఇప్పుడు పెద్దగా పనిచేయట్లేదు. ఈ ఎంఎంటీఎస్ అయిపోయింది, మెట్రో రైళ్లు పెరగలేదు. ఇవన్నిటికీ మరి ఇబ్బందికర పరిస్థితులు అయితే వస్తున్నాయి. మరి ఇట్లే పెరిగితే త్వరలోనే కోటి బండ్లు అయితే అయితే అంట. మన హైదరాబాద్లో, గ్రేటర్ హైదరాబాద్లో సంవత్సరానికి ఐదు లక్షల బండ్లు పెరుగుతున్నాయంట. ఇట్లా పెరుగుకుంటూ పోతే ఒక మూడు నాలుగు ఏళ్ళలోనే మరి కోటి మార్కు దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి పద్దెనిమిది ఏళ్ళు దాటితే మరి ఆయనకు ఒక బైక్ కావాలి. పిల్లాడు కాలేజీకి పోతుందంటే బైకు, మరి పిల్లల్ని దించడానికి ఇంట్లో ఆడవాళ్ళకు ఒక బైక్, ఒక స్కూటీయో ఏదో ఒకటి, ఇట్లా రకరకాల ఇక ఈవీలు అవి ఇవి అనుకుంటా మొత్తానికి అయితే బైక్లు, వ్యక్తిగత వాహనాల సంఖ్య మాత్రం విపరీతంగా పెరుగుతుంది హైదరాబాద్లో. మరి ఇవి తగ్గకపోతే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఇక మనకు రోడ్లు పెరుగుతలేవు, ఏమీ పెరుగుతలేవు. మరి వ్యక్తిగత వాహనాలు అన్నీ ఒకటేసారి రోడ్ల మీద పడితే ట్రాఫిక్ జామ్స్ అయ్యి ఇంకా ఇబ్బందికర పరిస్థితులు అయితే వచ్చే అవకాశం ఉంది. దీనికి అన్నిటికీ ఒకటే సొల్యూషను, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను మెరుగుపరచడం. అది మెరుగుపరిస్తే తప్ప ఈ సమస్యల నుంచి మనం బయటపడే అవకాశం అయితే లేదు.